ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
నమస్కారం. చిత్రలహరి కార్యక్రమానికి శ్రోతలకు స్వాగతం. ఈనాటి చిత్రలహరి కార్యక్రమంలో ఈ వారం అలరించబోతున్న చిత్రం పెళ్లి సందడి. పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన విజయవంతమైన కుటుంబ ప్రేమ కథా చిత్రం పెళ్లి సందడి. ఈ చిత్రాన్ని పంతొమ్మిది వందల తొంభై ఏడులో మేరే సప్నోం కి రాణి అనే పేరుతోనూ, హిందీలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నినైదేన్ వందాయ్ అనే పేరుతో తమిళంలోకి పునర్నిర్మాణం అయింది. పెళ్లి సందడి చిత్రానికి దర్శకత్వం కె రాఘవేంద్రరావు, నిర్మాణ సంస్థ శ్రీ రాఘవేంద్ర మూవీ కార్పొరేషన్, నిర్మాతలు అశ్విని దత్, అల్లు అరవింద్. సినిమా విడుదలైన తేదీ పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పన్నెండు. ఈ చిత్రంలో శ్రీకాంత్, దీప్తి భట్నాగర్, రవలి ప్రధాన పాత్రలు పోషించగా, విజయ్ తండ్రిగా కైకాల సత్యనారాయణ, విజయ్ బావగా బ్రహ్మానందం, తనికెళ్ల భరణి, శివాజీ రాజా నటించారు. ఇంకా ఈ చిత్రంలో ఏవిఎస్ బాబుమోహన్, మన్నవ బాలయ్య, రాజా రవీంద్ర, చిట్టిబాబు, అనంత్, శ్రీలక్ష్మి, రజిత నటించారు.
నవమన్మధుడా అతి సుందరుడా నువ్వు చూసిన ఆ ఘనుడు ఎవరే అతగాడు ఇట్టే నీ మనసును దోచాడు. శ్రీరాఘవుడా ప్రియమాధవుడా నువ్వు వలచిన ఆ ప్రియుడు. చెల్లి ఎవరే అతగాడు తుళ్ళే నీ వయసుకి జతగాడు. గోరువెచ్చని ఊపిరే వేయి వేణువులూదగా తొలి ముద్దు చిందించెనే. వీణ మీటిన తీరుగా ఒళ్ళు చల్లని హాయిగా బిగి కౌగిలందించెనే. రతి రాగాలే శృతి చేశాడే, జత తాళాలే జతులాడాడే, తనువంత వింత సంగీతమేదో పలికే. అక్క ఎవరే అతగాడు ఇట్టే నీ మనసును దోచాడు. శ్రీరాఘవుడా ప్రియమాధవుడా నువ్వు వలచిన ఆ ప్రియుడు. చెల్లి ఎవరే అతగాడు తుళ్ళే నీ వయసుకి జతగాడు.
ఇప్పుడు పెళ్లి సందడి సినిమా ఇతివృత్తం ఏమిటో ఒక్కసారి తెలుసుకుందామా మరి?
విజయ్ది సంగీత నేపథ్యం ఉన్న కుటుంబం. తండ్రి, ముగ్గురు అక్కలు, బావలతో కలిసి నివసిస్తూ ఉంటాడు. పెళ్లి వయసు రావడంతో తండ్రి అతన్ని తొందరగా పెళ్లి చేసుకోమని బలవంతం చేస్తూ ఉంటాడు. ఆ పనిని తన ముగ్గురు అల్లుళ్లకు అప్పచెప్తాడు. విజయ్ మాత్రం తనకు కలలో కనిపించిన స్వప్నసుందర్ని మాత్రమే పెళ్లి చేసుకుంటానని చెబుతాడు.
సౌందర్యలహరి స్వప్న సుందరి నువ్వే నా ఊపిరి, శృంగార నగరి స్వర్ణమాంజరి రావే రసమాధురి. వన్నె చిన్నెల చిన్నారి నీ జంట కోరి ఎన్ని జన్మలు ఎత్తాలే ఈ బ్రహ్మచారి. కలను చెయ్యిల చేరి కనిపించు ఓసారి సౌందర్యలహరి స్వప్న సుందరి నువ్వే నా ఊపిరి.
శబరి బరాబరాబా శబరి బరాబరాబా.
పాల చెక్కిళ్ళు దీపాల పుట్టిళ్ళు, పాల చెక్కిళ్ళు దీపాల పుట్టిళ్ళు, అదిరేటి అధరాలు హరివిల్లులు, హక్కున చిందిన నవ్వులలో లెక్కకు అందని రతనాలు, యతికైన మతిపోయే ప్రతిభంగిమా ఎదలోని పురి విప్పి ఆడింది వయ్యారి. సౌందర్యలహరి స్వప్న సుందరి నువ్వే నా ఊపిరి.
విజయ్ బావలు అలాంటి అమ్మాయిని వెతకడం అసంభవం అని ఆ ఆలోచన మానుకోమని సలహా ఇస్తారు.
ఒరే బామర్ది, ఈ ఒక్కసారికి మావయ్య చెప్పినట్టు చెయ్యి. అసలు ఏమనుకుంటున్నాడు ఈయన? నా పెళ్లి విషయంలో ఆయన ఆర్డర్ ఏంటి? కావాలంటే తన్నే చేసుకోమండి పెళ్లి.
ఒరేయ్, నాన్న మీద కోపడ్డం కాదు గానీ పెళ్లి చేసుకోవడానికి అసలు ఏమిటి అభ్యంతరం?
అదంతా నాకు తెలియదు. నేను పెళ్ళంటూ చేసుకుంటే
ఏదైనా చింగిడిని లవ్ చేస్తున్నావా? చెప్పరా, ఆ అమ్మాయిని తీసుకొచ్చి నీకు కట్టబెట్టేస్తాం.
ఎక్కడ చూసావో డీటెయిల్స్ చెప్పు బామ్మర్ది.
కల్లో చూశాను బావా.
కల్లో చూసావా నయనా?
అవును, ప్రతిరోజు నా కల్లో కనిపిస్తుంది. నన్ను చూసి అందంగా నవ్వుతుంది.
కొంపతీసి నీ క్లాస్మేట్ కాదు కదా?
కాదు.
బస్సులో పరిచయమా?
కాదు.
క్లాస్మేట్ కాదు, బస్సులో పరిచయం కాదు, కల్లో కాకుండా విడిగా ఎప్పుడు చూసావా?
చూడలేదు.
అసలు అమ్మాయి ఉందో లేదో తెలుసా?
తెలీదు.
పోనీ పుట్టిందో లేదో అదైనా తెలుసా?
అది కూడా తెలీదు.
ఒరే అల్లుడు, ఏమన్నంటే అన్నామంటారు కానీ ఊరు తెలియని దాన్ని ప్రేమించవచ్చు, పేరు తెలియని దాన్ని ప్రేమించవచ్చు, ఊరు పేరు తెలియని దాన్ని ప్రేమించవచ్చు. అసలు ఉందో లేదో తెలియని దాన్ని ఎలా ప్రేమిస్తారా? ఎలా ప్రేమిస్తారా?
చూడు విజయకృష్ణ, వయసులో ఇలాంటి తింగర కలలు రావడం మామూలే, నాకు వచ్చేవి. కానీ వాటిని నమ్ముకుని కూర్చుంటే ఫైనల్ గా బైరాగుల్లో చేరి తత్వాలు పాడుకోవాల్సి వస్తుంది. అందుకని మీ నాన్నగారి మాట విని కలలో ఎగిరే అమ్మాయిని కాకుండా భూమి మీద నడిచే అమ్మాయిని పెళ్లి చేసుకో.
లేదు బావా, నా స్వప్న సుందరిని తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోను.
ఆ అమ్మాయి ఎక్కడ పుట్టిందో తెలీదు, ఏం గుర్తులున్నాయో అది కూడా తెలీదు. ఎలా చేసుకుంటావు?
ఆ గుర్తులున్నాయి.
ఉన్నాయా?
ఏం గుర్తుందా చెప్పు.
ఎక్కడా?
నా స్వప్న సుందరికి బొడ్డు పక్కన అందమైన పుట్టుమచ్చ, ఆ పక్కన వెండి తాళాల గుత్తి.
నోట్లో పాల తిత్తి, నెత్తి మీద దీపబొత్తి లేదు.
ఇదిగో మావయ్య, నన్ను ఏమన్నానండి? నా స్వప్న సుందరిని ఏమనంటే నేను ఊరుకోను.
బాలమిత్రలో రాజకుమారులాగా బాగానే ప్రేమించాడు.
రమ్య కృష్ణలాగా ఉంటదా? చెప్పర కన్నా చెప్పర నాన్న,
రంభలాగా రౌజుగుంటదా?
చెప్పర కన్నా చెప్పర నాన్న, ఇంద్రజామనీలుకు ఉందా?
శోభన గౌతమి షేపు ఉందా?
చెప్పకుంటే దాని జాడ ఎట్ట తెలుసుకోమురా? రమ్య కృష్ణలాగా ఉంటదా? అరే చెప్పర కన్నా చెప్పర నాన్న.
విజయ్ తండ్రి తెలిసిన వాళ్ల ద్వారా దగ్గర్లోనే ఉన్న మరో సంబంధం మాట్లాడతాడు. విజయ్ అయిష్టంగానే పెళ్లిచూపులకు వెళ్తాడు. తీరా వెళ్ళాక ఆ సంబంధం వద్దనడానికి అతనికి ఏ కారణం కనిపించదు. అతని ఆలోచనలతో సంబంధం లేకుండా నిశ్చితార్థం జరిగిపోతుంది. ఒకసారి విజయ్ బంధువుల పెళ్లికి తన బావలతో కలిసి వెళ్తాడు. అక్కడ తన స్వప్నసుందరి లక్షణాలను పోలిన అమ్మాయి కనబడుతుంది. కాని మళ్లీ ఆమె జాడ కానరాదు. విజయ్ ఎలాగైనా ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనే పట్టుదలతో ఉంటాడు.
కాబోయే శ్రీవారికి ప్రేమతో రాసి పంపుతున్న ప్రియ రాగాలై లేఖ. మా పెరటి జాన్ చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే, మా తోట చిలకమ్మ నీ కోసం ఎదురే చూసే. నిన్ను చూసినాక నిద్రైన రాక మనసే పెళ్లి మంత్రాలు కోరిందని, బిగి కౌగిట హాయిగా కరిగేది ఏనాడని అంటూ మా పెరటి జాన్ చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే.
Yes, you are my dream girl. నా కలల రాణి నా కళ్ళ ముందుంది. అద్భుతం, అవును అద్భుతం. మన కలయిక అద్భుతం. ఈ కలయిక ఇలాగే ఉండాలి. ప్రామిస్.
నిన్ను చూడండి పదే పదే పడే యాతన, తోట పూలన్నీ కని విని పడేను వేదన, నువ్వు రాకుంటే మహాశయ మదే ఆగునా. పూల తీగలతో పడే ఊరే నాకింక దీవెనా. చూసే కన్నుల ఆరాటం, రాసే చేతికి మోమాటం, తలచి వలచి పిలచి అలసి నీ రాక కోసం వేచి ఉన్న ఈ మనసుని అలుసుగా చూడకని అంటూ మా పెరటి జాన్ చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే, మా తోట చిలకమ్మ నీ కోసం ఎదురే చూసే.
విజయ్కి ఊటీలో సంగీత ఉపాధ్యాయుడిగా ఉద్యోగం వస్తుంది. స్వప్న మళ్లీ ఆ విద్యార్థుల్లో ఒకరిగా కనిపిస్తుంది. విజయ్, స్వప్న ప్రేమలో పడతారు. విజయ్ మళ్లీ ఇంటికి తిరిగి వచ్చి తన ప్రేమను గురించి ఇంట్లో వాళ్ళకి చెప్పాలనుకుంటాడు. కాని అంతలోనే కళ్యాణితో పెళ్లి ఏర్పాట్లు చేస్తుంటాడు తండ్రి. ఈలోపుగా స్వప్న తన అక్క కళ్యాణికి కాబోతున్న భర్త తాను ప్రేమించిన విజయ్ అని తెలుస్తుంది. స్వప్న అక్క కోసం తన ప్రేమను త్యాగం చేయడానికి సిద్ధమవుతుంది.
ఆ, హృదయమనే కోవెల తలుపులు తెరిచే తాళం ప్రేమ ప్రేమ
ప్రేమ ప్రేమ. ఆ త్యాగమనే దేవత సన్నిధి వెలిగే దీపం ప్రేమ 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 ప్రేమ.
అణువణువును చెలిమికి అంకితమిచ్చును ప్రేమ.
తను నిలువున కరుగుతు కాంతి పంచునది ప్రేమ.
గగనానికి నేలకి వంతెన వేసిన వానవిల్లు ఈ ప్రేమ ప్రేమ
ప్రేమ ప్రేమ ప్రేమ ప్రేమ. ఆ హృదయమనే కోవెల తలుపులు తెరిచే తాళం ప్రేమ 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 ప్రేమ.
ఇవ్వడమే నేర్పగల ఈ ప్రేమ తన కొరకు ఏ సిరిని అడగదు కదా.
నవ్వడమే చూపగల ఈ ప్రేమ మంటలనే వెన్నెలగా మార్చును కదా.
గాలికి గంధము పూయడమే పూలకు తెలిసిన ప్రేమ సుధా.
రాలిన పూల జ్ఞాపకమే కాలము చదివే ప్రేమ కథ.
ప్రియమైన తన వారి సుఖశాంతులే కోరి మురిసేటి గుణమే
ప్రేమ ప్రేమ ఆ హృదయమనే కోవెల తలుపులు తెరిచే తాళం. ప్రేమ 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 ప్రేమ.
స్వప్న విజయ్తో అసలు విషయం చెప్పకుండా తాను ప్రాణాంతక వ్యాధితో బాధపడుతున్నానని అబద్ధం చెప్పి తన ప్రేమను మర్చిపోమ్మంటుంది. ఈలోపు కళ్యాణి కూడా స్వప్న విజయ్ల ప్రేమ విషయం గురించి తెలుసుకుని చెల్లెల్ని విజయ్తో పెళ్లికి ఒప్పించడంతో చిత్రకథ ముగుస్తుంది.
చెమ్మ చెక్క చెమ్మ చెక్క చారడేసి మొగ్గ, ఎర్రబడ్డ కుర్ర బుగ్గ, ముద్దు పేరు సిగ్గ, లేత పెదవులే పగడ కాంతులు, బొట్టు ఎరుపులే పొద్దు పొడుపులు, రామచిలక మొక్కు పుడక రమణి పాప. ఓ చెమ్మ చెక్క చెమ్మ చెక్క చారడేసి మొగ్గ, ఎర్రపడ్డ కుర్ర బుగ్గ, ముద్దు పేరు సిగ్గ. వా వా వా.
తారలెన్ని ఉన్న ఈ తడుకే నిజం, చలన చిత్రమేమో నీ చక్కని చక్కెర శిల్పం.
మనసు తెలుసుకుంటే అది మంత్రాలయం, కనులు కలుపుకుంటే అది కౌగిలి కందని ప్రణయం.
ముందు నువ్వు పుట్టి తరువాత సొగసు పుట్టి పరువానికి పరువైన యువతి.
వయసు కన్ను కొట్టి నా మనసు వెన్ను తట్టి మనసిచ్చిన మరుమల్లెకు మరిది.
దోర సిగ్గు తోరణాల తలుపు తీసి ఓ
చెమ్మ చెక్క చెమ్మ చెక్క చరడేసి మొగ్గ, ఎర్రబడ్డ కుర్ర బుగ్గ, ముద్దు పేరు సిగ్గ.
ఇక ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి స్వరపరిచిన పాటలు ప్రజాదరణ పొందాయి. S P Balasubrahmanyam, Mano, M M Keeravani, K S Chitra పాటలు ఆలపించారు. సాహిత్యం అందించిన వారు వేటూరి సుందర్రామ్మూర్తి, సిరివెన్నెల సీతారామశాస్త్రి, సామవేదం షణ్ముఖ శర్మ, జొన్నవిత్తుల చంద్రబోస్.
ఆ ఆ ఆ సరిగమ పదని సరాగం త్వరపడుతున్నది మాఘం. ఆ ఆ ఆ తకధిమి తకధిమి తాళం ఎప్పుడెప్పుడన్నది మేళం.
వన్నెల బొమ్మకు వెన్నెల మావకు కన్నులు కలిసిన వైనం, కన్నుల కలయిక కలలే పలుకద మలుపొకటే కళ్యాణం.
శబాష్. సరిగమ పదని సరాగం త్వరపడుతున్నది మాఘం, తకధిమి తకధిమి తాళం ఎప్పుడెప్పుడన్నది మేళం. గళము కోసమే గాత్రమున్నదే, స్వరము కోసమే సరళి ఉన్నది,
పొరుగు కోసమే పేపర్ ఉన్నది,
అతిథి కోసమే తిథులు ఉన్నదే. సభాస్.
పూత కోసమే మావి ఉన్నది,
కూత కోసమే కోయిలున్నది,
కోత కోసమే కరెంటు ఉన్నది, పెళ్లి కోసమే కంఠమున్నది.
తాళి కోసమే ఆలి ఉన్నది, జారిపావుటకి చొళి ఉన్నది.
బ్రహ్మచారికై మెస్సులున్నవి, కర్మకాలుటకి బస్సులున్నవి.
నగల కోసమే మెడలు ఉన్నవి, సుముహూర్తానికి చూపులున్నవి. సరిగమ పాథని సరాగం త్వరపడుతున్నది మాఘం.
తగదిమి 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 తాళం, ఎప్పుడెప్పుడన్నది మేళం.
వన్నెల బొమ్మకు వెన్నెల మావకు కన్నులు కలిసిన వైనం. కన్నుల కలయిక కలలే పలుకద మలుపొకటే కళ్యాణం.
అదిరింది బావగారు.
హృదయనాదమై మధుర దాహమై ఎదలు దోచుటకి పాటలున్నవి. పొలము లోపల కుప్ప కుప్పగా కూలిపోవుటకి ఫ్లైటులున్నవి.
రామకోటికి బామ్మలున్నది, ప్రేమ కాటుకే భామలున్నది. క్యూల కోసమే రేషన్లు ఉన్నది, కునుకు కోసమే ఆఫీసులున్నది.
మధురవాణి మా వెంట ఉన్నది, నాట్యరాణి మా ఇంట ఉన్నది.
కీరవాణిలా ఆర్టు ఉన్నది, బాలులోని టాలెంట్ ఉన్నది.
వీయమందుటకి తొందరున్నది, ఒకటై ఎందుకే ఇద్దరున్నది.
స స స స స స స మరి స ని ప సరి గ మ ప ద ని స రాగం. పరి మ ప మరి ని ప మరి స ని ని స స రి స ని ప మరి స ని స రి మ ప మరి స రాగం.
ఇక పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పన్నెండున సంక్రాంతికి విడుదలైన పెళ్లి సందడి సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయం సాధించింది. ఈ చిత్రం ఐదు విభాగాల్లో నంది పురస్కారాలు పొందింది. ఉత్తమ సంగీత దర్శకుడిగా ఎంఎం కీరవాణికి ఫిలింఫేర్ తెలుగు పురస్కారంతో పాటు నంది పురస్కారం పొందారు. అలాగే దర్శకుడు కె రాఘవేంద్రరావు ఉత్తమ దర్శకుడిగా నంది పురస్కారం, ఉత్తమ నృత్య దర్శకుడిగా నంది పురస్కారం పొందారు.
ఏ జతను ఎందుకో విడదీసి వెంటాడి వేటాడు ఆటే ప్రేమ.
మౌనముతో మనసునే శృతి చేసి రాగాలు పలికించు పాటే ప్రేమ.
శాశ్వత చరితల ఈ ప్రేమ మృత్యువు ఎరగని చిరునామా.
శ్వాసను మంగళహారతిగా వెలిగించేదే ఈ ప్రేమ.
మరణాన్ని ఎదిరించి
మరణాన్ని ఎదిరించి మరు జన్మగా వచ్చి, మరణాన్ని ఎదిరించి మరు జన్మగా వచ్చి కరుణించు వరమే ప్రేమ. ప్రేమ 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 ప్రేమ. ఆ హృదయమనే కోవెల తలుపులు తెరిచే తాళం ప్రేమ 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 ప్రేమ. ఆ త్యాగమనే దేవత సన్నిధి వెలిగే దీపం. ప్రేమ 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 ప్రేమ.
ఇది ఈనాటి చిత్రలహరి కార్యక్రమం. తిరిగి వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో చిత్రలహరి కార్యక్రమం అలరిస్తుంది.